హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మేక తలకాయ కూర ఎలా చేయాలనో సింపుల్గా నా స్టైల్లో చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. మటన్ తినే వాళ్ళకు ఈ కర్రీ ఎలా ఉంటుందో తెలుస్తుంది. బాలింతలు కూడా హ్యాపీగా తినేయొచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మటన్ తలకాయ ముక్కల్ని శుభ్రంగా నీటిలో కడిగి కుక్కర్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్, ఒక గ్లాస్ నీళ్లు పోసి 7-8 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని మూత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, కసూరి మెంతి, 1 టేబుల్ స్పూన్ సాజీరా, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఒక బిర్యానీ ఆకు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి కలుపుకోవాలి. ఆనియన్ ముక్కలు ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న ముక్కల్ని ఇందులో వేసి కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో ముక్కలు మంచిగా కలిసే వరకు కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి కలుపుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గాయండి. ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ మటన్ మసాలా పొడి వేసి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ. కొంచెం గట్టిగా అయితే కొంచెం కొన్ని వాటర్ పోసి ఒక 2-3 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ కర్రీని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా హ్యాపీగా తింటారు, అందరూ లైక్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, మేక తలకాయ కూర అయిపోయింది.
చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చెప్పండి. కర్రీ చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. టేస్ట్ అంత బాగుంటుంది. ఈ కర్రీని అన్నంలోకైనా, చపాతీలోకైనా, రొట్టెలోకైనా తినొచ్చు. ఇంకా జొన్న రొట్టెతో చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీ ఇలా చేస్తే చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఏ కర్రీ అయినా చేసే విధంగా చేస్తే చాలా బాగుంటాయి. బాయ్.